ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు క్రిస్పీగా టేస్టీగా చిన్న చిన్న పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అంతేకాదండి, దీనికి కాంబినేషన్గా చట్నీ కూడా చిటికలో తయారు చేసుకోవచ్చు. అది కూడా చేసి చూపిస్తాను. నేను రేషన్ బియ్యం ఒక కప్పు తీసుకున్నాను. ఇవి ఒక 3-4 సార్లు కడిగేసుకుందామండి. ఇలా కడిగేసి పెట్టేసుకోండి. ఇది ఒక గంట సేపు నానాలండి. మీకు అంత టైం లేదు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి పోసి ఒక 15 నిమిషాలు నానపెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, చక్కగా నానిపోయాయి. ఇది మళ్ళీ ఒకసారి శుభ్రం చేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఒక 2 మీడియం సైజ్ పొటాటోస్ తీసుకొని ఉడికించుకున్నాను, అవి వేసుకుంటున్నాను. దీంట్లో ఒక 4-5 స్పూన్లు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నా. బాగా గట్టిగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. పిండి కూడా గట్టిగా ఉండాలండి, లేకపోతే పునుగులు అనేవి సరిగ్గా రావు. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను, అది వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి 2 తీసుకొని కట్ చేసుకున్నాను. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కట్ చేసి వేసుకోండి, మంచి వాసన ఉంటుందండి. ఒక స్పూన్ జీలకర్ర, సాల్ట్ అండి, రుచికి సరిపడా వేసుకోండి. కొత్తిమీర ఉంటే అది కూడా కట్ చేసి వేసుకోండి. ఇదంతా కలిపేసుకుందాం. ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఉప్పు చెక్ చేసి చూసుకుందామండి.
బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. బాగా సెట్ అయిపోతుందండి పిండి అంతా. ఈలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పుట్నాలు వేసుకుంటున్నాను. ఒక 7 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్టు, చిన్న ముక్క చింతపండు, కొంచెం వాటర్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. ఎప్పుడు మనం ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో పోపు అలాగే చేసి వేసేసుకోండి. అంతే అంటే రెడీ అయిపోయింది చట్నీ. ఇప్పుడు మనం పునుగులు వేసేసుకుందాం. చూడండి, పిండి కూడా చక్కగా సెట్ అయిపోయింది. చూడండి, ఇలా రౌండ్ రౌండ్గా రావాలండి వేస్తే. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యి ఉండాలి. అప్పుడైతే పునుగులు వేసుకుంటే అవి రౌండ్గా చక్కగా వస్తాయండి. చూడండి, కొంచెం పిండి వేసి చూస్తున్నాను. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయింది. పునుగులు మీరు పిండిని సైడ్ నుంచి తీసుకుంటా వేసుకోండి, అప్పుడైతే చక్కగా వస్తాయండి రౌండ్గా. పునుగులు వేసుకునేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకోండి, లేకపోతే ఒకటికొకటి అంటేసుకొని షేప్ సరిగా రాదండి. వేసిన వెంటనే కలుపుకోండి. ఒక 20 సెకండ్స్ అలాగే వదిలేసి ఆ తర్వాత కలుపుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం.
బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మీకు పిండి కనుక లూజుగా ఉంది అనిపిస్తే టెన్షన్ ఏం అవసరం లేదండి. దాంట్లో ఒక 2 స్పూన్ల గోధుమ పిండి కానీ లేదంటే బియ్యం పిండి కానీ వేసుకొని కలుపుకోండి. అలానే ఎక్కువగా వేసేయకండి. చూడండి, చిన్న చిన్న పునుగులు రెడీ అయిపోయాయి. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. చక్కగా ఉడికింది కదా లోపల కూడాను. ఇవి స్నాక్స్ టైంలో చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.